వృత్తిపరంగా జర్నలిస్టులు విజయవంతమైన సేవలు అందించాలంటే మానసిక పని ఒత్తిడిని అధిగమించడంపై ప్రధానంగా దృష్టి సారించాలని డిబిఆర్ అండ్ ఎస్కే ఆసుపత్రి మెడికల్ డైరెక్టర్ డాక్టర్ మధుకృష్ణారెడ్డి అన్నారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఆదివారం డిబిఆర్ అండ్ ఎస్కే ఆసుపత్రి ఆధ్వర్యంలో జర్నలిస్టులు వారి కుటుంబ సభ్యుల కోసం మెగా మెడికల్ క్యాంపు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జర్నలిస్టులకు చేపట్టిన కొన్ని ప్రాథమిక వైద్య పరీక్షల్లో అనారోగ్య సమస్యలను గుర్తించామన్నారు. అలాంటి వారికి తమ ఆసుపత్రిలో ఉచితంగా మెరుగైన వైద్య పరీక్షలను నిర్వహిస్తామన్నారు. 40 ఏళ్లు పైబడిన మహిళలు, 60 ఏళ్లు పైబడిన పురుషులకు పూర్తి స్థాయిలో క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలను చేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పారు.
ఎన్నిసార్లు అడిగినా సరే మా సైడ్ నుంచి వచ్చేసి సహకారం అందించడానికి మేము రెడీ అండి. వచ్చేసి ఒక మెడికల్ క్యాంప్ ఏదో I wash లాగా వచ్చి వెళ్ళిపోయినట్టు కాకుండా ఆ క్యాంప్ వల్ల ఏదైనా ఉపయోగం ఉండేటట్టు చూద్దాం అనుకుంటున్నామండి. మేము చాలాసార్లు చాలా ఊర్లో క్యాంప్స్ పోయినప్పుడు వచ్చేసి ఆ టైంలో క్యాంప్స్లో వచ్చేసి పలు రకాల జబ్బులని ఐడెంటిఫై చేసి వాళ్ళని రమ్మన్నప్పుడు వచ్చేసి చాలా వరకు జబ్బులు వచ్చేసి రాకుండా మిస్ అవుతున్నాయి. అవి తీవ్రమైన తర్వాత కానీ వాళ్ళు రాకుండా ఉన్నారు వచ్చేసి. దీనికోసం ప్రెస్ క్లబ్ వాళ్ళకి ఒక అంటే టైఅప్ లాగా ఒక విన్నపం చేస్తున్నాం మేము వచ్చేసి. 40 సంవత్సరాలు దాటిన ప్రతి ఆడవాళ్ళలో, 60 సంవత్సరాలు దాటిన ప్రతి మగవాళ్ళలో క్యాన్సర్ స్క్రీనింగ్ చేద్దాం అనుకుంటున్నామండి. మీకు పూర్తిగా ఉచితంగా చేద్దామని మేము నిర్ణయించుకున్నామండి. అది వచ్చేసి మాకు మీ లిస్ట్ ఇస్తే మేము ఒక డేట్స్ ఇస్తాము. ఎందుకంటే అంతమందికి ఒకే రోజు చేయలేము కాబట్టి వచ్చేసి డేట్స్ ఇస్తాము. ఆ డేట్స్లో మేమే కాల్స్ చేసి పిలుస్తాము వచ్చేసి.
ప్రెస్ క్లబ్ సెక్రటరీ బాలచంద్ర మాట్లాడుతూ జర్నలిస్టుల ఆరోగ్య సంరక్షణలో భాగంగా 2 ఏళ్ల పాటు ఉచిత వైద్య శిబిరాలను నిర్వహించామన్నారు. ప్రెస్ క్లబ్ కమిటీ ఆధ్వర్యంలో సభ్యుల సంక్షేమం, ప్రెస్ క్లబ్ అభివృద్ధి కోసం ఎంతగానో కృషి చేస్తామని అన్నారు. అనారోగ్య సమస్యలు గుర్తించిన వారికి మెరుగైన వైద్యాన్ని అందించేందుకు చర్యలు చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో DBR hospital general medicine doctor Tulasiram, medical oncology doctor Venkatesh, neuro surgeon doctor Yugandhar, cardiologist doctor Praveen, దంత వైద్య నిపుణులు డాక్టర్ స్వప్న, పలు విభాగాల వైద్య నిపుణులు, వైద్య సిబ్బంది, press club treasurer Srikanth, EC మెంబర్లు వరప్రసాదరావు, సునీల్, సీనియర్ జర్నలిస్టులు తదితరులు పాల్గొన్నారు.
Tirupati ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు DBR and SK multi super speciality ఆసుపత్రి ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంపును ఏర్పాటు చేయడం జరిగింది. జర్నలిస్టులు వారి కుటుంబ సభ్యుల ఆరోగ్య సంరక్షణలో భాగంగా ప్రెస్ క్లబ్ కమిటీ తరచూ మెడికల్ క్యాంపును ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగానే డిబిఆర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో 9 సూపర్ స్పెషాలిటీ వైద్య నిపుణులతో మెడికల్ క్యాంపును ఏర్పాటు చేశాం. అడిగిన వెంటనే డిబిఆర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఇదే రెండోసారి భారీ ఎత్తున క్యాంపు ఏర్పాటు చేశాం. అనుకున్న వారంలోనే మంచిగా మాకు మెడికల్ క్యాంపును ఏర్పాటు చేశారు. ఎప్పుడు మనకు సపోర్ట్గా ఉన్న DBR and SK multi super speciality ఆసుపత్రి అధినేత డాక్టర్ మధుకృష్ణారెడ్డి సార్కి, వాళ్ళ టీంకి ప్రెస్ క్లబ్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఈ ప్రెస్ క్లబ్ వాళ్ళంతా కూడా మా సర్వీసెస్ అంతా యూటిలైజ్ చేసుకోవాలి. ప్లస్ ఇప్పుడు రీసెంట్గా నేను మీ ప్రెసిడెంట్ గారితో ఇప్పుడే చెప్పాను, సార్ కూడా ఆ మాటే చెప్పారు. మేము ఇప్పుడు రావడం వల్ల చాలా స్క్రీన్ చేసాం. ఇప్పుడు నా డిపార్ట్మెంటే తీసుకుంటే దగ్గర దగ్గర ఒక 10-12 మెంబర్స్ నేను ఫస్ట్ టైం వాళ్ళు స్క్రీన్ చేశాను. వాళ్ళు ఫాలో అప్ కంపల్సరీ చేసుకోవాలండి. ఊరికే మేము వచ్చామని చెప్పేసి అదేదో రాసామని చెప్పేసి అది వేస్ట్, అది మీకు వేస్ట్, మాకు వేస్ట్ ఉంటుంది. కంపల్సరీ మీరు మాకు ఫాలో అప్ వచ్చి కంపల్సరీ వస్తే దాన్ని ఫాలో అప్ చేస్తే, ఇప్పుడు షుగర్ పేషెంట్లు న్యూలీ డయాగ్నోస్ అంటే కొత్తగా ఈరోజు మేము కనుక్కున్న వాళ్ళు దగ్గర దగ్గర 10 మంది దాకా ఉన్నట్టున్నారు. ఆ 10 మందికి 400 ఉంది అసలు షుగరు. వాళ్ళు రేపు కానీ ఎల్లుండి కానీ వచ్చి ఫాలో అప్ చేశారంటే మేము కంపల్సరీ వాళ్ళని will follow up. ఎట్లా ప్రెస్ క్లబ్ మాకు పరిచయంలో ఉంటారు కాబట్టి ఈవినింగ్ పూట కానీ మార్నింగ్ కానీ వచ్చి చేసుకుని వచ్చి కనుక్కున్నారంటే మేము సర్వీస్ కంపల్సరీ ఇస్తామండి. Please, thank you.
హాస్పిటల్లో ఆంకాలజీ డిపార్ట్మెంట్ ఎస్టాబ్లిష్ చేసి 8 ఇయర్స్ అయింది. We are presently running on 9th year. ఆంకాలజీకి సంబంధించి అన్ని డిపార్ట్మెంట్స్ హాస్పిటల్లో ఉన్నాయి. And we have successfully treating almost 10,000 patients complete అన్నారు లాస్ట్ 9 ఇయర్స్లో. సో ఇప్పుడు మీడియా మిత్రులందరూ అడిగిన తర్వాత మన మధుకృష్ణారెడ్డి సార్ will just అంటే క్యాంప్ కండక్ట్ చేస్తాం. ఈ క్యాంప్లో సార్ మీతో మాట్లాడిన తర్వాత స్క్రీనింగ్ టెస్ట్ వరకు మనము మన మీడియా.